అంతట కవితా వినోద విజయ నగరాధినాత నమోన్నమృతి మీది ఏ దేశం మన్నించాలి ఈ ఎలనాగా మాట్లాడు ఈ కుసుమ కోమలి అంగ వంగ బంగాళ గౌరాంధ్ర భాషలలో ఆరితేరిని సంగీత నాట్యాలలో బహు నేర్పు ఇప్పుడీ మయూరి అనేక భాషలలో పాడుతూ నాట్యం చేసి కవి పండితులు ఆలకించి అసలు ఈ ఇంతుల మేల్బంతి ఏ జాతి స్త్రీ ఈమె మాతృభాష ఏమిటి అనే విషయం నిర్ణయించాల్సి ఉంది మరొక విన్నపం ఈమె మాతృభాష ఏమిటి అనే విషయం నిర్ణయించలేని పక్షంలో తమ ఓటమిని అంగీకరిస్తూ ప్రభువుల రాజముద్రికతో గుర్తింపబడిన ఒక విజయపత్రాన్ని ఈమెకు బహూకరించవలసి ఉంటుంది గతంలో ఈ మారసుకుమారి అనేక మంది పండితుల్ని ఓడించి విజయపత్రాలు పొందింది పరీక్ష కానిమంటారా ఓ అస్తదిగ్గజాలలో అగ్రగణ్యులైన పెద్దనామాచులు ఈ పరీక్షకు ఏమంటారు ఏమంటాం ఈ సాహసి కుట్టు రద్దు చేయడానికి అగ్ని పరీక్షలు ఎదుర్కొని ప్రభువుల ప్రతిష్ట నిలపడమే మా నిరంతర దీక్ష కానివ్వమనండి ప్రభు ప్రదర్శన ప్రారంభించండి నిర్ణయమే మా నిర్ణయం అత తీణంగా వారి నుంచి తేల్చి చెప్పే అలాగే ఈయన భాష మహారాష్ట్రం తప్పదు తప్పు ఇటువంటి ఆపత్ సమయంలో ఆదుకునే ఒకే ఒక చమత్కారిని పోగొట్టుకున్నాం అప్పాచి అవును ప్రభు ఈ మహాకవులు అసూయతో చేసిన నిందలు పాటించి రామలింగ కవిని దేశ బహిష్కారం చేశాం ఇప్పుడు ఎక్కడున్నాడో ఏమి వాటమిని అంగీకరిస్తూ ఈ విజయ పత్రంపై ఏలిన వారు ముద్ర వేయాల్సి ఉంటుంది ఇందు మూలముగా విజయనగర విద్వాంసులు ఓడినట్లుగా శంకరి శుభంకరి నిత్య విజయ గర్వ శోభిత శ్రీ కృష్ణదేవరాయ నమ నిత్య విజయ గర్వం అంటారండి ఇప్పుడే ఓడిపోతాయి ఓహో అలాగా ఎందుచేత ఎందుచేతరా ఈమె ఏ జాతి స్త్రీ ఈమె మాతృభాష ఏమిటో చెప్పలేకపోయా అలాగా ఓహో తెలక ఆడదంటే రోత పుట్టిన ఈ సాధువుకే నీ మీద మోజగలుగుతుంది మాట్లాడవే మాట్లాడవే చిలగా మాట్లాడవాడ బావి కాలేమి కుండ్రెటాయడా మహారాజా విన్నారుగా ఈమె మాతృభాష తమిళం ఓడిపోయానని బాధపడుతున్నావా నువ్వన్నట్లు దొంగ సాధువును కాను సాధువును కాను నీ వంటి గర్విష్యులకు తగిన పాఠం చెప్తూ ఈ ఆస్థాన ప్రతిష్టను దిగునీకృతం చేస్తూ ఉండే కవిరాజు తెనాలి రామలింగడు ప్రభుల కవి రామలింగయ్య నీ కవితా చమత్కారం మరోసారి ప్రదర్శించి భవన విజయం అంట ప్రతిష్ట నిలిపావు మాకు విజయం చేకూర్చాం నీ సహచర్యం ఆనందదాయక తాత్కాలిక ఆవేశంతో నిన్ను దేశ బహిష్కరణ కాదించి మా తొందర పాటుకు మన్ని మహాప్రభు జగదేక వీరులు దయా కవిరాజులు పండిత ప్రకాండులైన తమబోటి విగ్గుల సమాక్షార మేము పసివాళ్ళం మమ్మల్ని మన్నిపుకోవడం భావ్యమా మీది ఎంత అమృత హృదయం ఒరే అద్దీ కవితా మందిరంలో మణిదీపం వెలిగించి మా మానం కాపాడేవరా సుభాషిణి మా గడుసు పెండం నిన్ను ఓడించారు అయినా నీ భాషా ప్రావీణ్యం మా హృదయాన్ని మహాప్రభు ప్రభు మీరు విశాల హృదయంతో మమ్మల్ని మన్నించారు ఇక మీద మీ ఆస్థానంలో కళాసేవ చేసుకునే భాగ్యం మా సుభాషినికి కల్పించదు అలాగే శ్రీకృష్ణదేవరకి <San> శ్రీకృష్ణదేవనకి ట్టిళ్ళు నెత్తగెచ్చి అంటూ చట్టమండలంటూ ఆ మొల చెప్పేట్లు విని ఆ మహనీ అందుకే మీకు లేకుండా ఈసారి పెడుతున్నాం ఇంకోసారి ఇట్లా జరిగిందంటే కలి చూస్తాం బాబు ఈ ఎండరు కావు పగలు రాత్రి కష్టపడ్డది మా చిత్ర పోహు ఏం జరిగింది కడుపు మార్చుకుని పదిహేను రోజులు కట్టం చేస్తే కూలి గింజలకి తాగుకుంటారు బాబు పిల్లా చల్లాతో బాబు చచ్చిన తర్వాత పూడ్చడానికి ఇస్తాడట బాబు మిమ్మల్ని పూడుస్తారా ఇంత దౌర్జన్యం చేసి పేదాల రక్తం దాగి ఆ దుర్మార్గులకు బతుకుండగా పూడుస్తాగా నీ ఊరే బాగుపడదు నువ్వు ఊరుకో అమ్మా బాబు బాధపడకండి అన్నిటికీ ఆ భగవంతుడే ఉన్నాడు రండి మీరందరూ నా ఇంట్లో భోజనం రండి వద్దు బాబు మీకున్నది కాస్త మాకే పెడితే రేపు మీకెవరు పెడతారు అడవిలో ఉన్న చెట్టుకు నీళ్లు ఎవరు పోశారు రాతిలో ఉన్న కప్పకు తిండి ఎవరు పెట్టారు పుట్టించిన వాడు పూరి మేపడు లేదు నేను రాలిపోయేలోగా ఈ అమాయకులు ఆచారి గారు అవధాని గారు నువ్వు నేను అందరం కలిసి ఒకే బాట మీద నడిచే రోజు ఒకే పనికి భోజన చేసే రోజు వస్తుందమ్మా తప్పకుండా అవుతుంది మన దేవుడురా నీతి నిజాయితీ దయ దాక్షిణ్యం అనుకుంటే ఈ రోజుల్లో మన్ను తినాల్సింది ఏదో విధంగా కూలీలు కూడా వదిలిపోయింది అయినా మన జాగ్రత్తలో మనం ఉండాలి అయినా కురదేమంటే తెలుసా దౌర్జన్యానికి దౌర్జన్యమే కత్తికి కట్టేనట్టు ఇహా చేసిన కాదు మనము వాళ్ళు కలిసిపోయి కులమత లేకుండా భోజనాలేం కర్మ తాంబూలాలు కూడా వేసుకుందాం ఇదిగో అవధాని జాతి మత విభేదాలు ఎప్పుడో కట్టిన ఉక్కుకోవడం వాటిని విధ్వంసం చేయటానికి ఒక్క కేసునే కాదు పదివేల కేసునులైనా ఏమీ చేయలేదు అంతే కదా బంధువు ఈ ఏడు మన భద్రకాళి అమ్మవారి ఉత్సవాలు తమ అద్దాంలో జరగాలని నా కోరిక అద్వానం అర్థమైంది అర్థమైందిలే ఈ పేరు మీద వరహాల సంతులు సంతులు వెనకేసుకోవచ్చని ఇదంతా నా ఒళ్ళ పడుతుందండి మనం అంతా సమానంగా పంచుకునేదే అలాంటి సత్కార్యాలకు నా సహకారం ఎప్పుడు ఉంటుంది సంతోషంగా జరిపించండి అది ఏం